రైతు సోదరులందరికీ నమస్తే. చాలా మంది రైతులు యాసంగి కోసం మంచి వరి విత్తనాలు ఉంటే చెప్పాను నన్ను కామెంట్ పెడుతున్నారు. అయితే వాళ్ళ కోసం అన్న ఈ వీడియో ఫస్ట్ అయితే లైక్ చేయరు, లైక్ చేసి మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమంది రైతులకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. అయితే నేను ఎప్పుడైనా సరే ధనలక్ష్మి గానీ లేకపోతే గంగ కావేరి లాంటి సీడ్లు వేసుకుంటా. ఒకవేళ మొక్కజొన్నలు అయితే డెకల్బు కంపెనీ మొక్కజొన్నలే వాడతా. అంటే నేను నా పక్క పొంటి పొలంలో వేసుకునే సీడ్లను చూసినప్పుడు అయితే వాళ్ళు తెచ్చుకున్న సీడ్లలో బెస్ట్ అనిపించిన నాకు కొన్ని చెప్తా మీకు. అందులో ఒకటి గంగ కావేరి నేను వేసుకునేదే, మళ్ళీ ఒకటి ధనలక్ష్మి, ఈసారి వేసుకునేది ఇంకోటి అంకురం ధార కూడా వేసుకున్నా. మళ్ళీ ఇంకా కొన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి. అయితే ఆ వెరైటీలలో తక్కువ టైంలో ఎక్కువ దిగుబడి వచ్చేటి సిరి డబల్ టూ డబల్ ఎయిట్ అనే వరి సీడ్. ఇది మనకు తక్కువ టైంలోనే ఎక్కువ దిగుబడి వస్తుంది. దాదాపు ఒక ఎకరంలో మనకు మంచిగా చేసుకుంటే ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి కూడా తీసుకోవచ్చు. కర్ర ఎత్తు చూసుకుంటే నూట పది నుంచి నూట ఇరవై సెంటీమీటర్ల ఎత్తు ఉంటది. ఇక మరో సీడ్ ఏదంటే ప్రభాస్ సీడ్స్ వారి ఆర్ఎక్స్ హండ్రెడ్ అనేది కూడా మనకు తక్కువ టైంలోనే వచ్చే హై ఈల్డింగ్ పడ్డి సీడ్. యాసంగిలో నీళ్లు ఎక్కువ ఉన్న వాళ్ళకైతే రాశివారి హీరా అనేది నూట నలభై రోజుల పంట అన్న. ఇది కూడా మనము చేసిన సస్యరక్షణ ద్వారా ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు క్వింటాలు దాదాపు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మళ్ళీ ఈ రాశిలోనే రత్న అనే సీడ్ కూడా నూట ఇరవై ఐదు రోజుల పంట చేతికి వస్తుంది. మళ్ళీ దాదాపు కూడా అదే దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఇక గోద్రేజ్ కంపెనీ వారి నవ్య అనే సీడ్ కూడా నూట ముప్పై ఐదు రోజుల పంట చేతికి వస్తుంది. అధికమైన పిలకలు కూడా వస్తాయి ఈ సీడ్కి అయితే. మళ్ళీ ఇది కూడా ఒక ఎకరానికి ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు క్వింటాలు దాదాపు అదే దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక నెక్స్ట్ ఆహనా పాన్ ఎయిట్ ఫోర్ నైన్, ఇది కూడా ఎకరానికి ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఇక మరో seed V N R two triple one Pushkal అనే సీడ్ కూడా చాలా బాగుంటుందట. ఇక వేసుకునే వాళ్ళు కొందరు ధనలక్ష్మి కూడా వేసుకుంటున్నారు, మరికొంతమంది గంగ కావేరి వేసుకుంటున్నారు. ఎవరికి ఇష్టం ఉన్న సీడ్ వాళ్ళు వేసుకోవచ్చు అన్న. కాకపోతే ఎందుకు ఈ వీడియో చేయడం అంటే చాలా మంది రైతులకు మార్కెట్లో మంచి క్వాలిటీ కలిగిన విత్తనాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఒక అవగాహన కల్పించాలనే ఈ వీడియో చేయడం. ఈ రోజుల్లో రైతులు కూడా స్మార్ట్ అయిపోతున్నారు. ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త రకమైన సీడ్లు తెచ్చి పెట్టుకుంటున్నారు. కాబట్టి ఈసారి వేసిన సీడ్ ని మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి వస్తుంది, ఒకసారి రాదు. ఎందుకంటే కొన్నిసార్లు వాతావరణ పరిస్థితులు కూడా మనకు అందుబాటులో ఉండే కాబట్టి దాదాపు అన్ని సీడ్లు కూడా ఒకే రకమైన దిగుబడి వచ్చినప్పటికీ రాకపోయినప్పటికీ కూడా ఇవి రోగాల బారిన ఎట్లా పడతాయి అంటే వాతావరణంలో చేంజ్ జరగడం వల్ల ఖచ్చితంగా అన్ని రకాల సీడ్లకు రోగాలు వస్తాయి. రోగాలు రాకపోవడం అనేది ఏంటో ఏది ఉండదు. కాబట్టి మీకు నచ్చిన సీడ్ తెచ్చుకోరన్నా. కాకపోతే ఇది ఎందుకు వీడియో చేయడం అంటే మార్కెట్లో మంచి క్వాలిటీ కలిగిన విత్తనాలు ఎన్నో ఉన్నాయి, మీకు ఒక అవగాహన కల్పించాలని ఈ వీడియో చేయడం అన్న. Thank you.